నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. కల్పితం బ్రహ్మభూర్భువస్తు వరం కుసుమాక్షరాంగ్రహి శుభయోగ శుభకర నామాలు కుటుంబ సభ్యులు అందరి పేర్లు ఒక్కసారి కళ్ళు మూసుకొని జన్మాంతరేచ దంశకాల దోష నివృత్త్యర్థం అష్టావింశతి కోటి భూతబాధ నివారణార్థం సర్ప మార్జాల వదాధీన పాపానాం చతుర్నవతి నేత్రరోగ సమస్త
జాతి దోష నివర్తత్వం అష్టావింశతి కోటి భూతబాధ నివారణార్థం సర్ప
తీసుకో తీసుకో తీసుకోండి.
సంచి ఎత్తండి చెప్తా, సంచి ఎత్తండి చెప్తా.
అన్న పేట తీసేనా
అయం ముహూర్తస్సు ముహూర్తో
స్వామి? చేయి చేయి స్వామి, ప్లీజ్. ఏమనుకో స్వామి.
పూజాద్రవ్యాణి సంప్రోక్ష దేవమాత్మాని పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో. ఓం గం గణపతయే నమః.
గణపతే నమః.
ఓం గం గణపతయే.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు శ్రీ చౌడేశ్వరి దేవి గుడ గుడి నిర్మాణము జరుగుతున్నది. ఈ ఈ మూడు రోజుల కార్యక్రమంలో భక్తాదులు అందరూ పాల్గొన్నారు. ఈ మూడు రోజుల కార్యక్రమంలో చండీ హోమము, కాలభైరవ హోమము, అభిషేకాలు అన్నీ చేసాము. అన్నీ చేసేసి ఈరోజు మాత్రము శ్రీ చౌడేశ్వరి అమ్మవారి గుడి ప్రారంభానికి శంకుస్థాపన జరిగింది. ఈ శంకుస్థాపన ఈ చాలా రోజుల నుంచి ఈ కులస్తులు, మన తొగటివీరి క్షత్రియులు, ముదిరెడ్డిపల్లి గ్రామ ప్రజలు అందరూ చాలా ఆశగా ఉన్నారు. ఎప్పుడు ప్రారంభమవుతుందా, ఎప్పుడు ప్రారంభమవుతుందని ఆలోచన చేసి ఉన్నారు. అందరి కోరిక ఈరోజు నెరవేరింది.
చౌడేశ్వరి ముద్దిరెడ్డిపల్లి నందు వెలిసినటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం చౌడేశ్వరి మాత దేవాలయ భూమి పూజ కార్యక్రమం చైర్మన్ బండారు బాలాజీ గారు గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఊరు గ్రామ ప్రజలందరికీ అమ్మ ఆశీర్వాదం చల్లగా ఉండాలని, త్వరగా ఈ దేవాలయం పూర్తయి గ్రామంలోని భక్తులందరికీ దర్శనం కల్పించాలని చెప్పేసి కోరుతాను.
ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసం మొదటి శుక్రవారం రోజున శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయం ప్రారంభోత్సవం జరగడం మా ఊరి ఊరి ప్రజలందరికీ మరియు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందండి. మా ఊరి మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ చౌడేశ్వరి దేవి దేవి దేవికి నూతనంగా దేవాలయాన్ని కట్టించడం అందరికీ సంతోషంగా ఉంది. అలాగే ఊరి ప్రజలందరూ ఆయురాయు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలనే ఉద్దేశంతో మా గ్రామ ఆలయ ధర్మకర్త అయినటువంటి శ్రీ బండాల బండారు బాలాజీ గారికి మరియు గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Hindupuram ముద్దిరెడ్డిపల్లి గ్రామము చౌడేశ్వరి అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమము రంగరంగ వైభవంగా జరుగుతున్నది. మాకి నూతన గృహ నిర్మాణం కోసం ధర్మకర్త గారు బండారు బాలాజీ అన్న గారు, అదేవిధంగా మన అధ్యక్షులు డిఏ నాగరాజు గారు, కుటు కటి కమిటీ సభ్యులు, అదేవిధంగా జ్యోతులమోయి భక్త బృందము, గ్రామ ప్రజలు అందరి ఆధ్వర్యములో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమము చాలా రంగరంగ వైభవంగా జరిగినది. యావన్ మంది భక్తాదులు కూడా ధన కనక అన్ని రకాల సహాయ సహకారాలు అందించి ఈ కొత్తగా నూతన నిర్మాణానికి చేపట్టే ప్రతి ఒక్కరూ కూడా తన వంతు సహాయ సహకారాలను అందించి ఈ అమ్మవారి కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.